అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో వచ్చేసి వీకెండ్ రోజు తీసింది. ఇక్కడ చూసారు కదా, పూజ సామాను క్లీన్ చేసుకుంటున్నాను. వీకెండ్ అంటే మీ అందరికీ తెలుసు కదా, మాకు స్కేటింగ్ క్లాసెస్ ఉంటాయని. మా అమ్మాయి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. As usual five o'clock లెగవటం, ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళటం అంతా అయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత హౌస్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా పూజ సామాను క్లీన్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీక్ అయితే నేను కూడా వెళ్ళాను. ఫ్రెండ్స్ అది ఉంటారు, కొంతసేపు కలిసినట్లు ఉంటుందని. ఇంకా పొద్దున్నే ఏంటంటే వాళ్ళు వెళ్ళేటప్పుడే నేను కూడా వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. వాళ్ళంటే జస్ట్ ఇంకా బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా డ్రెస్ మార్చుకొని అట్లా వెళ్ళిపోతుంది మా అమ్మాయి. ఇంకా నేనంటే కొంచెం టైం పడుతుంది స్నానం అది చేసుకొని అట్లా. సరేలే మీరు వెళ్ళిపోండి నేను వస్తాను తర్వాత అని చెప్పేసి వాళ్ళని అయితే పంపించేశాను. ఇంకా చిన్నగా ఇంకా నాకు మార్నింగ్ రొటీన్ అయితే ఉంటుంది కదా, ఆ పూజ పని ఇదంతా. సరే పూజ సామాను కడుక్కొని ఫస్ట్ పూజ ఫినిష్ చేసుకుంటే తర్వాత చిన్నగా మన రొటీన్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. రెగ్యులర్ డేస్లో అయితే స్కూల్ ఉంటే మా హస్బెండ్ చేస్తారు. అన్నీ క్లీన్ చేసి అక్కడ పెట్టేస్తే తను చేస్తారనమాట. అంటే ఎవరమైనా చేస్తాము, ఇది పర్టికులర్గా ఒకరమే చేయాలి, నువ్వే చేయాలి నువ్వే చేయాలి అనుకుంటే అవ్వదు కదా. నాకు కుదిరితే నేను చేస్తాను. ఇప్పుడు వీకెండ్ వాళ్ళు స్కేటింగ్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు వచ్చేటప్పటికి టైం పడుతుంది. నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను పూజ అంతా ఫినిష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాను. వీక్ డేస్లో అయితే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అలా ఉంటుంది. కొంచెం ఇంకా నేను ఫోర్కి అలా లేస్తే ఆ పూజ పని కూడా నేనే ఫినిష్ చేసుకుంటాను. కానీ ఫైవ్కి లేస్తాను కాబట్టి ఒక్కోసారి టైం సరిపోవట్లేదు. అంతా క్లీన్ చేసి పూజ సామాను క్లీన్ చేసి దేవుడి దగ్గర అంతా నీట్గా ఇంకా తుడిచి ముగ్గది వేసి అక్కడ పెట్టేస్తే తను వెళ్ళేలోపు తను చేస్తారనమాట. ఎవరిని చేస్తే ఏమైంది, చక్కగా దీపారాధన చేసుకోవటమే కదా ముఖ్యం. మార్నింగ్ లేసి కొంచెం దీపారాధన చేసుకొని సాంబ్రాణి అట్లా వేసుకుంటే మనకే ఫ్రెష్గా ఉంటుంది. పోటీలు పడుతూ ఉంటే ఏ పనులు అవ్వవు కదా. ఎవరమైనా మా ఇద్దరిలో ఎవరికి కుదిరితే వాళ్ళని చేసుకుంటాం అంతే. మగవాళ్ళే చేయాలి ఆడవాళ్ళే చేయాలి వీళ్ళు చేస్తేనే కలిసి వస్తుంది ఇలా అనుకుంటే మాత్రం ఏది జరగదు. ఎవరైనా వాళ్ళ వాళ్ళ టైంని బట్టి కుదిరిన దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవటమే. ఇంకా పూజ ఫినిష్ చేసుకొని ఇక్కడ వాటర్ వాటర్ కాసుకున్నాను అనమాట. కొంచెం చూపించాను కదా లాస్ట్ టైము, మీకు ఒక పౌడర్ చూపించాను కదా నేను. ఆ పౌడర్ కాసుకొని ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని తాగుతున్నాను. జనరల్గా అందరం తాగుతాము. వీకెండ్ అయితే పాపం మా అమ్మాయికి వాళ్ళకైతే అస్సలు అవ్వట్లేదు. అంటే అంత పొద్దున్న ఐదు గంటలకి వాళ్ళు తాగేసి వెళ్ళరు కదా. స్కూల్ ఉన్నప్పుడు కొంచెం పాసిబిలిటీ ఉంటుంది కానీ వీ వీకెండ్ మాత్రం కుదరట్లేదు.
ఇంకా స్కేటింగ్ నుండి వచ్చిన తర్వాత అంటే ఆకలేసి డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ తినటం అలా అవుతుంది. సరే ఈరోజు అయితే నేను ఇంకా బాయిల్ చేసుకొని ఇంకా తాగేసి, నాకు కూడా ఇప్పుడు కొంచెం ఇంకా ఫ్రీ టైం ఉంటుంది, వాళ్ళు రాలేదు. సరే సరదాగా వాక్ చేసినట్లు ఉంటుంది. వీకెండ్ కొంచెం జిమ్కి కూడా అట్లా ఏమి వెళ్ళట్లేదు, మార్నింగ్ టైం సరిపోదని. సరే నేను చెప్పాను అనమాట, మీరు వెళ్ళండి నేను వస్తానులే తర్వాత, నేను వాక్ చేసుకుంటా వస్తాను అని. ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ స్కూల్ దగ్గరికి. మా హస్బెండ్ వస్తానులే అని చెప్పారు కానీ వద్దులే అన్నాను, నాకు ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, వాకింగ్ చేసుకున్నట్లు ఉంటుంది అని. సరే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను సరదాగా ఒక అరగంట. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అలా అయింది. నేను వెళ్ళేటప్పటికి సెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అవుతుంది. కొంచెం స్పీడ్గా వెళ్తే ట్వంటీ మినిట్స్లో అలా వెళ్ళిపోతాం. ఇప్పుడు ఎలాగో కొంచెం ఇంకా ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేయను కదా బ్రేక్ఫాస్ట్ అంతా, వాళ్ళు వచ్చిన తర్వాతే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ ఫస్ట్ పూజ ఇదంతా అయిపోతే కొంచెం రిలాక్స్డ్గానే ఉంటుంది, టైం అయితే మిగులుతుంది. ఇంకా మీరు ఇదంతా ఇక్కడ చూసుంటారు కదా ముందు వీడియోస్లో, మా ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్ సఫారీది, Safari super market main road పక్కనే ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఇలా స్టెప్స్ దిగేసి కిందకి వెళ్ళిపోతే అటువైపు వెళ్ళిపోతాను. ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా, అందుట్లో వీకెండ్ కాబట్టి మీకు ఆ వెహికల్స్ ఏం కనిపించట్లా. మెయిన్ రోడ్డు ఒక అరగంట ఆగితే మాత్రం ఇంకా ఫుల్ అంతా అవుతుంది. ఇక్కడ చూడండి సూపర్ మార్కెట్ దగ్గర కూడా అంత ఖాళీగా ఉంది. జస్ట్ ఎవరో ఒక ఫ్యామిలీ వచ్చారు ఫస్ట్, కార్లు ఏం లేవు. నైన్ ఆ టైంకి ఫుల్గా నిండిపోతే కార్లు రష్ రష్గా ఉంటుంది అనమాట. సరే ఇంకా చిన్నగా అది క్రాస్ చేసి వచ్చేసాను. ఇక్కడ ఇక్కడ ఒక మెయిన్ రోడ్డు ఉంటుంది, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా రోజుల నుంచి అవుతుంది. నేను అయిపోయింది అనుకున్నా, ఈజీగా క్రాస్ చేయొచ్చులే అని. అక్కడ అన్ని అడ్డు పెట్టేసి ఉన్నాయి. సరే కొంచెం ముందుకెళ్ళి క్రాస్ చేసి ఈ స్కూల్ పక్కగా ఇట్లా కొంచెం వదిలిపెట్టారు, జస్ట్ ఒక ఇద్దరు మనుషులు నడిచేటట్లుగా. సరేనని చెప్పేసి అలా మార్నింగ్ కదా మెయిన్ రోడ్లో అంత వెహికల్స్ లేవు, లేకపోతే కొంచెం అక్కడ క్రాస్ చేయడం కష్టమే. పొద్దున్నే సెవెన్ థర్టీ అంటే కొంచెం వెహికల్స్ తక్కువే కదా, అందుట్లో వీకెండ్ అంటే ఎవరు నిద్రలు కూడా లేచి ఉండరు, ఇంకా వీక్ డేస్లో అయితే ఉంటారు. కానీ ఇది ఇంకో సూపర్ మార్కెట్. ఈ సూపర్ మార్కెట్ దాటి ముందుకెళ్తే ఇంకా అక్కడ స్కూల్స్ అన్నమాట. ఈ సూపర్ మార్కెట్ ఆపోజిట్ రోడ్ అంతా ఇంకా అన్ని స్కూల్సే ఉంటాయి, స్కూల్ జోన్ అంటారు. ఇక్కడైతే ఫుల్ హౌస్ రెంట్లు కానీ అన్నీ ఎక్కువే ఉంటాయి. కొంచెం నార్మల్ పీపుల్కి అయితే కష్టమే ఇక్కడ.
ఈ రోడ్డు దాటి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మా అమ్మాయి వాళ్ళు అక్కడ స్కేటింగ్ చేస్తూ ఉంటారు. ఒక పెద్ద కష్టం అనిపించదు నాకు, నేను వాకింగ్ అది లైక్ చేస్తాను కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాను. ఇక్కడ సిగ్నల్స్ కూడా పెట్టారు. ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయినప్పటికీ సిగ్నల్స్ పెట్టారు. ఈజీగా క్రాస్ చేయటం ఈజీ. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఇంకా ఒక టూ టూ సెకండ్స్ అట్లా మళ్ళీ వాక్ చేసే వాళ్ళ కోసం గ్రీన్ లైట్ వస్తుంది. ఈజీగా వెళ్ళిపోవచ్చు, అంత ప్రాబ్లం అయితే లేదు. ఇంకా వెళ్ళిపోయి స్కేటింగ్ చేస్తూ ఉన్నారు. అందరి ఫ్రెండ్స్ కూడా ఉంటారు. చక్కగా కొంచెం సేపు నేను కూడా అందరితో మాట్లాడి, జనరల్గా అయితే ఇంకా ఎక్కువ కేరళ వాళ్ళు అలా ఉంటారు, ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉండాలి కదా. ఒక రెండు మూడు ఫ్యామిలీస్ అయితే మనకి తెలుగు వాళ్ళు అలా వస్తారు. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా చక్కగా ఇంకా కొంచెం సేపు ఒక అరగంట అలా అందరితో కలిసి మాట్లాడి ఎయిట్ థర్టీ కల్లా మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేస్తాం అనమాట. కొంచెం రిలాక్సేషన్ లాగా ఉంటుంది, ఇంట్లోనే ఉంటాం కదా. అందుకే మీకు ఎక్కువగా హోమ్ వ్లాగ్స్ అలాగే వస్తుంటాయి. మేము బయటికి వెళ్ళటము ఇలా ఉండదు, కొంచెం బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల ఎప్పుడో తప్పించి. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం బిజీగానే ఉంటారు, అందుకే ఎక్కువ కుకింగు లేకపోతే ఇలాగే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా స్కేటింగ్ అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసాము. మా హస్బెండ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలని కిందే డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. పై వరకు రాను, ఇంకా బ్రేక్ఫాస్ట్ వద్దు ఏమొద్దు, ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తానని చెప్పేసి కింద డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. సరే ఆఫ్టర్నూన్ కల్లా వస్తారన్నారు కదా అని రాగానే నేను సరే వంట ప్రిపేర్ చేసుకుందాము, ఆల్రెడీ టైము ఇప్పుడు నైన్ అట్లా అయింది, సరే వంట స్టార్ట్ చేసుకుందాం చిన్నంగా, ఈలోపు వస్తారులే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ముందైతే ఇంకా రైస్ కడిగి పెట్టేసుకున్నాను. ఈరోజు currys వంకాయ కర్రీ వంకాయ కర్రీ అలాగే మంచి ఒక చట్నీ చేసుకుందాం. రైస్ కడిగి పెట్టేసి నెక్స్ట్ డేకి దోశకని చెప్పేసి మినపప్పు రాగులు ఇవి వేసుకుంటున్నాను అనమాట. దోశకి దోశకి మధ్య ఎక్కువ వేయలేదు, మీకు లాస్ట్ వీక్లో అట్లా పెసర దోశ అలా కనిపించింది కదా వీడియోస్లో. సరే రాగులు అయితే మొన్న తీసుకొచ్చాను, సరేనని ఇంకా మినపప్పు రాగులు కలిపి వేసుకుంటున్నాను. ఇంకా వీటిని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ లోపు మళ్ళీ వచ్చిన తర్వాత అంటే మార్నింగ్ జస్ట్ నేను పూజ అదే ఫినిష్ చేసుకున్నాను కాబట్టి యాజ్ యూజువల్ మనకి రెగ్యులర్ వర్క్స్ అయితే ఉంటాయి కదా, డైలీ రొటీన్ వర్క్స్, క్లాత్స్ ఇవన్నీ. ఒక్కరోజు వాషింగ్ మిషన్ వేయకపోయినా కూడా నెక్స్ట్ డేకి స్టాండ్ కూడా పట్టదేమో అన్నట్లు ఉంటాయి. సమ్మర్లో కొంచెం స్వెట్టింగ్కి అట్లా బట్టలు ఎక్కువే వస్తుంటాయి కదా. ముందే నేను రాగానే ఫస్ట్ అయితే బట్టలు వేసేసాను, వాషింగ్ మిషన్లో వేసాను. కొంచెం బియ్యం అది కడిగి పెట్టేసుకొని పప్పు నానబెట్టుకొని ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు తీసి ఇంకా స్టాండ్ మీద ఆరబెడుతున్నాను.
మళ్ళీ వంట స్టార్ట్ చేసామంటే మళ్ళీ ఇవి లేట్ అయిపోతాయి కదా. బాల్కనీలో అంత ఎక్కువ ఎండ కూడా ఉండదు. సరే ముందు ఆరేసుకుంటే తర్వాత మనం చిన్నగా పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. మనం లోపల కిచెన్లో ఉండి చేసుకునే పనులే కదా. మనకి రెగ్యులర్గా అయితే ఈ పనులన్నీ డైలీ కంపల్సరీ చేయాల్సిందే కదా. ఒక రోజు రెండు రోజులు స్కిప్ చేసామంటే ఎక్కడ ఆరేసుకోవాలరా బాబోయ్ అనిపిస్తుంది. సరే ఇంకా బట్టలు ఆరేసేసి వంట దగ్గరకు వచ్చేసాను. ఈరోజు ఒక చట్నీ, ఫ్రై, rasam ఈ మూడు, ఉల్లిపాయ వెల్లుల్లి ఇవేమీ వాడకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసుకున్నాను. మనకి ఏదన్నా చట్నీస్ అలా చేసుకునేటప్పుడు రోటి పచ్చళ్ళకి కానీ అలా చేసుకునేటప్పుడు ఇవి ధనియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. ఇదైతే నేను అలా ట్రై చేద్దామని చేస్తున్నాను. జనరల్గా అయితే మామూలుగా మామిడికాయ కొబ్బరి ఇవి కలిపి ఇలా చేసేసుకుంటాం కదా, సరే ఎలా ఉంటుందో అని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, కానీ బాగుంటుంది కలర్కి చూడటానికైనా అట్లాగా కొంచెం బాగుంటుందని ఎండుమిరపకాయలు వేసాను. ఒక మామిడికాయ, మామిడికాయ బా ఇదైతే చాలా పుల్లగా ఉంది. ఇవి ముందు దొరికినట్టయితే నాకు పచ్చడికి పెట్టుకునేదాన్నేమో, ఇప్పుడు పుల్లగా వస్తున్నాయి. మొన్నటి వరకు అంత పులుపు లేవు మ్యాంగో పికిల్స్ పెట్టుకునే టైంలో. ఇది తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయింది, కానీ అసలు పుల్లగా ఉంది. ఒకటైతే లాస్ట్ టైం పప్పులో పెట్టాను, రెండోది ఈరోజు పచ్చడి చేద్దామని. మ్యాంగోని జస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు చాలు, అంత ఎక్కువేం వేగాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సరే ఇంక ఇది చల్లారాలి కదా, మనం మిక్సీ వేసుకోవాలంటే పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు లేకపోయినా కూడా మనం చేసుకోవచ్చు కదా, కొబ్బరి వేసుకోవటం వల్ల ప్రతిదీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు, మినపప్పు కూడా వేసుకోవచ్చు.
నేను అందులో లేవు, ఇంకా కలపలేదన్నమాట. సరే నెక్స్ట్ టైం కలుపుకోవచ్చులే అని. ఈ తాలింపు గింజలన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిరపకాయని తుంచేసుకోండి. కరివేపాకు లేదు యాక్చువల్గా, స కొన్ని కూరగాయలు అయితే అయిపోయినాయి అన్నమాట. కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఒకదానికోసం వెళ్ళామంటే మళ్ళీ మొత్తం ఇంత లిస్ట్ అవుతుంది. సరే కింద గ్రోసరీలోకి వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇంకా చేసేస్తున్నాను. ఉల్లిపాయలు లేవు, కరివేపాకు అన్నీ అయిపోయినాయి. ఏమున్నా లేకపోయినా మనం చేసుకోగలం కదా వంట, సరేనని చెప్పేసి ఇంకా అవి లేకపోయినా చేద్దామని చేసేస్తున్నాను. ఇంకా తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వంకాయలు వంకాయలు వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఈలోపు మనం పచ్చికారంని ఈ విధంగా మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా చేసుకొని ఇందులో పచ్చిమిరపకాయలు, ఈ కర్రీకి అసలు కారం కానీ ఏం వాడట్లేదు, పచ్చిమిరపకాయలు, అల్లం వీటిని బాగా మెత్తగా దంచుకోవటమే. మిక్సీలో అయితే మీకు ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇంక ఈరోజు అసలు మిక్సీ పెట్టదలుచుకోలేదు, అంటే కొంచెమే కదా, ఇలా రోట్లో దంచుకుంటే బాగుండిద్ది. ఏదైనా సరే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వేరుంటుంది. నేనైతే అసలు స్టోర్ చేయను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టనే పెట్టను, అప్పటికప్పుడు అలా మనకి రోట్లో అలా దంచుకొని వేసుకుంటూ ఉంటా. ఇంకా చూడండి వంకాయలు కూడా మంచిగా బాగా మెత్తగా వేగినాయి. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి, ఇంతే. ఇంకా ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఉల్లిపాయ ఉన్నా లేకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరన్నా ఫాస్టింగ్స్లో ఉన్నప్పుడు లేకపోతే నవరాత్రులప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటారు కదా చాలామంది, ట్రై చేసి చూడండి ఒకసారి. మనం మామిడికాయ పచ్చి కొబ్బరి దాంట్లో కూడా వెల్లుల్లి ఉల్లిపాయ ఏం వేయలేదు, వంకాయ ఫ్రైలో కూడా ఉల్లిపాయ వాడలేదు మనం. ఇప్పుడైతే rasam పెట్టుకుందాం సింపుల్గా. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, ఎక్కువేం అవసరం లేదు, కొద్దిగా వేసుకొని సరిపోయిద్ది. నేను కొంచెమే వేస్తున్నాను జస్ట్. rasam కూడా తక్కువ పెడుతున్నాను, ఎక్కువ పెట్టేస్తే ఇవి ఇంకా మాకు ఒక మూడు రోజులైనా ఉంటాయి, ఆ రోజైతే అవి తాగలేం కదా, అందుకోసమే కొంచెం పెడుతున్నాను. ఇందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, కొంచెం ఇంగువ వేస్తున్నాను.
ఇంకా పచ్చిమిర్చి అట్లా ఏం వేయట్లేదు, సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక చిన్న టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలో కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటా ఫాస్ట్గా కుక్ అవుతుంది. చూడండి, టమాటా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇదేంటంటే మిరియాలు, ఇక్కడ వీడియో తీయలేదు. మిరియాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర. మిరియాలు ఎక్కువ వేసుకున్నాను, కొంచెం ధనియాలు, జీలకర్ర. దీన్ని పౌడర్ చేసి ఒక ఒక్క నిమిషం అలా వేయించుకొని ఇప్పుడు ఇందులో మనం చింతపండు rasam పోసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకోండి సరిపోతుంది. ఒక హాఫ్ లీటర్ వాటర్ అలా వేసుకుంటే సరిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజుకి ఒక అర లీటర్ వాటర్ పోసుకోవచ్చు. పులుపు చెక్ చేసుకోండి, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కలుపుకోవటమే. ఇది rasam బాగా మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంతే, సింపుల్గా ఈజీగా అయిపోతాయి. చాలా ఫాస్ట్గా. మహా అయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందేమో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవటానికి. చూడండి, చక్కగా వంకాయ ఫ్రై కూడా టేస్ట్ చాలా బాగుంది. పచ్చడిలో మీరు కావాలంటే ఈ పచ్చడి నేను ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం నాది కెమెరా స్టాండ్ ప్రాబ్లం ఉంది, అది నిలవట్లేదన్నమాట, కొంచెం బ్రేక్ అయింది, అందుకే కొన్ని క్లిప్స్ అయితే తీయట్లేదు. ఈ పచ్చడి జస్ట్ నేను ఉప్పు వేసి ఇంకా మిక్సీ పట్టేశాను అంతే. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అలాగే వేడివేడి అన్నంలో తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది rasam. చూసారు కదా, మనం ఎక్కడ ఉల్లిపాయ కానీ వెల్లుల్లి ఏం యూజ్ చేయలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఫాస్టింగ్స్ టైంలో, చాలామంది నవరాత్రుల టైంలో కూడా చేస్తుంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కోకోనట్ మనకి ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే బోల్డ్ అంత కొబ్బరి అయితే ఉంటుంది కదా ఇంట్లో, చక్కగా కొబ్బరి పచ్చడి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట ప్రిపేర్ చేశాను కానీ మా వారు రాలేదు, ఈవినింగ్ సెవెన్ అవుతుందని చెప్పారు, లేట్ అవుతుంది, ఈరోజైతే వర్క్ బాగుంది ఇంక రానని చెప్పారు. సరే ఇంకా మా అమ్మాయి నేను తినేసి అంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఈరోజు వాళ్ళ బాబు బర్త్డే అని చెప్పేసి ఇంకా స్వీటు బిర్యానీ చేశానని పంపించింది. సరే ఆల్రెడీ వంట ప్రిపేర్ చేశాను అంటే కొంచెం పంపిస్తాను అని పంపించింది. ఇక్కడ ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతసేపు తెలుగులో మాట్లాడతాను అంటే జిమ్లో తినే అనమాట. బాగా క్లోజ్గా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాం, ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి వెళ్ళిన దగ్గర నుంచి. ఏదన్నా food ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ, ఇక్కడ నేను పూజ చేసుకున్న రోజు కానీ అట్లా ఏదన్నా ప్రిపేర్ చేసినా ఖచ్చితంగా వెళ్తుంది తనకి food. వాళ్ళ దాంట్లో ఏదన్నా ఉన్నా సరే తను పంపిస్తుంది అనమాట.
ఒక విధంగా బెస్ట్ ఫ్రెండ్స్ అని అనుకోవచ్చు. మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాము, క్లోజ్గా ఉంటాం అనమాట జిమ్లో కానీ అంతా చాలా బాగుంటుంది. కొంచెం సేపు తెలుగులో మాట్లాడుకోవడానికి అదొక ఫ్రీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇంకా ఎక్కువ కేరళ వాళ్ళే ఉంటారు కాబట్టి ఇంగ్లీష్లో అయితే మాట్లాడలేం కదా. తను ఒక్కతే ఉంటుంది. తను తెలుగు తమిళ్ కూడా, కానీ తెలుగు తెలుసు కాబట్టి బోల్డని ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటాం జిమ్లో. ఎవరైనా ఒకరు అలా ఫ్రెండ్స్ ఉండాలి కదా మనకు కూడా. అది food పంపించింది. మా అమ్మాయికి బాగా ఇష్టం తను చేసే బిర్యానీ. చక్కగా ఇంకా అదే కొంచెం లేట్గానే తిన్నామన్నమాట. సరే ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.